తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో మొత్తం రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లలో విద్యారంగానికి ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఏడు పాయింట్ మూడు శాతం నిధులు కేటాయించడం జరిగింది. అంటే ఈరోజు విద్యారంగానికి ఏమాత్రం ఈ నిధులు సరిపోవు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని చెప్పేసి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక ఎన్నికల సందర్భాల్లో, ఎన్నికల సభలలో చెప్పడం జరిగి చెప్పినటువంటి మాట వాస్తవం. కానీ ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భంలో ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో విద్యారంగాన్ని పూర్తిగా మొండి చేయి చూడడం జరిగింది. అంటే వారు కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టో మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయంలో చూసుకుంటే మండలానికి ఒక ఇంటర్నేషనల్ పాఠశాల, అదేవిధంగా విద్యార్థులకు స్కూటీలు, అదేవిధంగా ల్యాప్టాప్లు, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా బలోపేతం చేపిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టో చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యారంగాన్ని పూర్తిగా నిధులు తగ్గించడం చూస్తే చాలా దారుణమైన విషయం సంబంధించి. అంటే వెంటనే రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రి తన దగ్గర ఉంచుకున్న తరుణంలో ఈరోజు తెలంగాణలోని విద్యార్థి లోకం విద్యారంగానికి అధిక నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేశామని చెప్పి ఆశించారు. కానీ ఏదైతే విద్యార్థి లోకం ఆశించినటువంటి రీతిలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ లో విద్యారంగ నిధులు కేటాయించలేదు. అంటే కేవలం ఈరోజు నామమాత్రంగా తూతూ యంత్రంగా ఈ రోజు సంబంధించినటువంటి నిధులు కేటాయించి మరొకసారి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తి నిర్వీర్యం చేసే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. అంటే ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారే విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్నారు కాబట్టి తక్షణమే ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్ ను సవరించి ఏదైతే విద్యా విద్యా విద్యారంగానికి కనీసం ఇరవై శాతం నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అఖిల భారతీయ విద్యా సంఘంగా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీలలో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. ఈరోజు యూనివర్సిటీలలో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు లేక, అదేవిధంగా మౌలిక వసతులు లేక అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యూనివర్సిటీలకు యూనివర్సిటీ సరిపడ నిధులు కేటాయించాల్సిన అవసరం ఉన్నది. పాఠశాల విద్యలో అనేక సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ కళాశాల అనేక సమస్యలు ఉన్నాయి, డిగ్రీ కళాశాల అనేక సమస్యలు ఉన్నాయి. అంటే ఈరోజు కేజీ నుంచి పీజీ ఉన్నటువంటి పీజీ యొక్క విద్యా సంస్థలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు సంబంధించినటువంటి పూర్తిగా పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఇరవై శాతం నిధులు కేటాయించిన రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆ రకంగా ఆలోచన చేసి వెంటనే కేటాయించినటువంటి విద్యారంగం కేటాయించినటువంటి బడ్జెట్ లో సవరించి వెంటనే కనీసం ఇరవై శాతం నిధులు కేటాయించి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చెప్పేసి అఖిల భారత విద్యా సమాఖ్య మేము భావిస్తా ఉన్నాం.